రాగాలు తీసిన రైతన్న నేడు గాయాల పాలాయనే. రాజోలే బతికిన రైతన్న నేడు దారి లేనోడాయనే. రాగాలు తీసిన రైతన్న నేడు గాయాల పాలాయనే. రాజోలే బతికిన రైతన్న నేడు దారి లేనోడాయనే. నాడు పచ్చని పంటల్లో నెలవంక తీరు నిలిచిన రైతన్నా నేడు వాడిపోయి రాలిపోతున్నాడు ఎవ్వరి పాపమన్నా. దేశానికే తిండి పెట్టేటి రైతన్న చేతులెత్తి వేడుకుంటుండు నేడు, చేతులెత్తి వేడుకుంటుండు నేడు. ఒక యూరియా బత్త కోసం పడిగాపులు గాస్తున్నారు. తన పంటను బతికించగా అయ్యో తన్లాట పడుతున్నారు. ఒక యూరియా బత్త కోసం పడిగాపులు గాస్తున్నారు. తన పంటను బతికించగా అయ్యో తన్లాట పడుతున్నారు. నమ్మించి ముంచినారే, రైతుకు నరకాన్ని చూపుతుండ్రే. వందల హామీలనిచ్చినారే, ఎంత వేదన పెడుతున్నారే. నమ్మించి ముంచినారే, రైతుకు నరకాన్ని చూపుతుండ్రే. వందల హామీలనిచ్చినారే, ఎంత వేదన పెడుతున్నారే. బోనసు అంటూ భరోసా అంటూ నమ్మలేని మాటలమ్మా. నమ్మినారబోతే పుచ్చి బుర్రాలాయే అరిగోస పెడుతున్నదమ్మా. కన్నీళ్ళ పాలాయే ఈ రాష్ట్రము, కాలయమును తీరు కాంగ్రెసు రాజ్యము. ఒక యూరియా బత్త కోసం పడిగాపులు గాస్తున్నారు. తన పంటను బతికించగా అయ్యో తన్లాట పడుతున్నారు. ఒక యూరియా బత్త కోసం పడిగాపులు గాస్తున్నారు. తన పంటను బతికించగా అయ్యో తన్లాట పడుతున్నారు.